సంఘములలో ఆత్మీయులు ఇలా ఉంటారు. కొందరి జీవితంలో ప్రార్థన ఉండదు, కొందరి జీవితంలో ఆరాధన ఉండదు, కొందరి జీవితంలో దేవుని దగ్గర పాదాల దగ్గర కూర్చొని సమర్పణ ఉండదు. కానీ దేవుని కొరకు ఏదో పని చేస్తూ ఉంటారు. అది చెడ్డదని చెప్పను, అది మంచిదే. కానీ దాన్ని మించి ఒకటి ఉందని ప్రభు మనకు తేల్చేశారు. మార్తా మార్తా, విస్తారమైన పనులు పెట్టుకున్నావు, మరియ ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నది కదా, అది ఆమె యొద్ద ఉంచింది. వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది. అరే మా అయ్యగారు ఎంత సేవ చేస్తున్నాడు, పాపం మా కోసం ఉపవాసం చేస్తున్నాడు, దేవుని కోసం పరుగులు తీస్తున్నాడు, దేవుని సేవ చేస్తున్నాడు అని ఇవన్నీ మంచియే. కానీ ఈ అన్నిటిని మించింది ఏం తెలుసా? దేవుని ఆరాధించడమే. నేను సంఘం కొరకు ఏదో చేయడం, కానుకలు విత్తడము, ఏదో ఊడవడము, తుడవడము, కట్టడం చాలా ఉంటాయిలేండి. ఆడ నిలబడి పనులు చేయించడం, ఇది మంచి పని. దానిని మించి ఒక పని ఉన్నదట, అది యేసు ప్రభువును ఆరాధించే పని. పని చేసే బిడ్డల కంటే, అంటే దాన్ని చేయకూడదు, పని చేస్తూనే ఆరాధించే అనుభవంలోకి మనం దాటి వెళ్ళాల.